pmc ప్రేక్షకులకి నమస్కారం. Arogyame Mahabhagyam కార్యక్రమానికి స్వాగతం. నేను Ramji Ayurveda, main road, Jagannathapuram, Kakinada. సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి విశేషాలని, అలాగే కొన్ని రకాలైనటువంటి ప్రత్యేక సిద్ధ చికిత్సలని, అలాగే కొన్ని ప్రత్యేకమైనటువంటి సిద్ధ ఔషధాల గురించి మనం ప్రతి ఎపిసోడులోనూ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. ఈనాటి మన ఎపిసోడులో ముఖ్యంగా చెప్పుకునేటువంటి విషయం ఏమిటంటే, నోరుకు సంబంధించినటువంటి చిట్కాలు, కొన్ని రోగాల గురించి, అలాగే ఆ రోగాలను తగ్గించుకోవడానికి సిద్ధులు చెప్పినటువంటి చిట్కాల గురించి మనం మాట్లాడుకుందాం. సాధారణంగా ముఖమును నోరు, ముఖము అనేటువంటి పేర్లతో సంస్కృతంలో పిలుస్తూ ఉంటారు. అంటే ముఖము అంటే ఇక్కడ నోరు అని సంస్కృతంలో అర్థం ఉంది. ఈ నోటికి సంబంధించినటువంటి వ్యాధులలో నోటిపోత కానీ, నోటి నుంచి దుర్గంధం రావడం కానీ, నోటి యొక్క చిగుళ్ళు లేదా నాలిక నుంచి కానీ, చిగుళ్ళ నుంచి కానీ, పళ్ళ నుంచి కానీ, లేదా శరీరం యొక్క ముఖభాగాల నుంచి రక్తం కారడం కానీ, చాలా రకాలైనటువంటి నోటి సంబంధమైనటువంటి వ్యాధులు, అంటే నోటికి బలం లేకుండా నోరుని సరిగ్గా సాపలేకపోవడము, అలాగే అరుచి సంబంధమైనటువంటి అంటే రుచి సరిగ్గా లేకపోవడం లాంటి వ్యాధులు కూడా నోటికి ప్రధానంగా వస్తాయి. నోటికి హితమైతేనే కదా ఏదైనా పదార్థం తింటాము. ఏదైనా పదార్థం తిన్న తర్వాత పరిపూర్ణంగా జీర్ణం అవ్వాలంటే నాలిక మీద ఉండేటువంటి బోధక కఫము అనేటువంటి ఒక కఫము ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తుంది. మనకి 5 రకాలైనటువంటి కఫాలు ఉన్నాయని సిద్ధవైద్య గ్రంథాల్లో చెప్పబడింది. అంటే వాతం, పిత్తం, కఫం అనేటువంటివి ప్రధానంగా మూడైనప్పటికీ మనకి వాతము 5 రకాలు, పిత్తము 5 రకాలు, కఫం 5 రకాలు ప్రధానంగా చెప్పబడ్డాయి. ఈ 5 రకాలు కఫాలు గురించి మనకి ఆయుర్వేద సిద్ధ గ్రంథాలలో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అందులో క్లేదక, శ్లేష్మక, అవలంబిక, బోధక, తర్పక అనేటువంటి కఫాలు ప్రధానమైనటువంటివి. ఈ కఫాలకు సంబంధించి నేను ఆయా సందర్భానుసారంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
ముఖ్యంగా ఈరోజు నోటికి సంబంధించినటువంటి రోగాలకి సంబంధించినటువంటి విశేషాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి నోటిలో అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే లాలాజలం ఊరుతుందని, ఆ లాలాజలం యొక్క స్థితి వల్ల ప్రతి పదార్థము కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రుచిని నాలుక గ్రహిస్తుందని తెలుస్తుంది. అంటే ద్రవ్యంలో ఉండేటువంటి మూల శక్తికి సంబంధించినటువంటి రుచిని లేదా పంచభూతాలకు సంబంధించినటువంటి రుచిని దేహంలో ఉండేటువంటి నాలుక ప్రధానంగా గ్రహిస్తుంది. ఈ నాలుకకు సంబంధించినటువంటి వ్యాధులు రావటానికి ప్రధాన కారణం ఏమిటంటే నాలుకని రోజు కూడా శుభ్రపరచుకోవాలి. నాలుక ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉండాలి, ఎర్రగా నిగనిగలాడుతూ సున్నితమైనటువంటి తత్వాన్ని కలిగి ఉండాలి. అలా కలిగి ఉండనప్పుడు మనకి నాలుకను బట్టి రోగం చెప్పేటువంటి సంస్కృతి సాంప్రదాయాలు మనకి సిద్ధ ఆయుర్వేద వైద్య గ్రంథాలలో ఏనాడో చెప్పబడ్డాయి. సాధారణంగా వ్యాధిని నిర్ధారణ చేసుకునేటప్పుడు రోగి యొక్క కొన్ని భాగాల్ని ప్రధానంగా చూడడం అనేది జరుగుతుంది. ఉదాహరణకి పల్స్ చూడడం లేదా నాడిని చూడడం. ఇది సాధారణంగా ఒక 8 రకాలుగా నాడి చూసేటువంటి ప్రక్రియ ఉన్నప్పటికీ అందరికీ తెలుసున్నటువంటి నాడి ఏమిటంటే చేయి పట్టుకుని ఆ చేతిలో ఉండేటువంటి ఆ నరం యొక్క ప్రచోదనాలు లేదా ప్రస్పందనాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రస్పందనాలను బట్టి అతనికి ఉండేటువంటి వ్యాధిని వారు నిర్ధారణ చేసుకుంటూ ఉంటారు. అలాగే కళ్ళు చూచి, అలాగే వినేటువంటి మాట యొక్క స్థితిని బట్టి, అంటే మనం మాట్లాడినప్పుడు అతని యొక్క రియాక్షన్ బట్టి కూడా డయాగ్నోసిస్ ఉంటుంది. అలాగే నాలుకను బట్టి, అలాగే చర్మాన్ని బట్టి, మన యొక్క రూపాన్ని బట్టి, అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలకు సంబంధించినటువంటి విషయాలు కూడా వ్యాధి నిర్ధారణలో అపూర్వంగా పనిచేస్తాయి. అలాగే మలమూత్రాలను చూసి, అంటే ఎన్ని రకాలైనటువంటి పరీక్షాంగాలు ఉన్నాయో అన్ని రకాలుగా కూడా రోగాలను నిర్ధారణ చేసుకునేటువంటి స్థితిని సిద్ధులు చెప్పడం జరిగింది. ఈనాడు ఒక్కొక్క వ్యాధికి ఒక్కొక్క రకమైనటువంటి పరీక్ష, దానికి సంబంధించినటువంటి నిర్ధారణ పరీక్షలు మనకి యంత్రాల ద్వారా చేసుకుంటున్నాం. కానీ పూర్వకాలంలో ఉండేటువంటి టెక్నాలజీ ఎటువంటిది అంటే సాధారణమైనటువంటి ప్రజలు తనకు తానుగా సొంతంగా రోగ నిర్ణయం చేసుకునేటువంటి స్థితిని సిద్ధులు కల్పించారు. అంటే ఎటువంటి డబ్బు అవసరము లేకుండా ఎటువంటి యంత్ర సహాయము లేకుండా తక్కువ సమయంలో తనకి కలిగినటువంటి రోగానికి సంబంధించినటువంటి విజ్ఞానాన్ని పూర్వపు మహర్షులు అలాగే సిద్ధులు సామాన్య ప్రజానికానికి అందే విధంగా వారు ప్రయత్నం చేయడం జరిగింది. ఒకానొక సమయంలో వైద్యం అనేటువంటిది ప్రజలలోకి ఏ విధంగా వెళ్ళింది అంటే పాటల ద్వారాగా కానీ, కథల ద్వారాగా కానీ, సామెతల ద్వారాగా కానీ, లేదా దైనందిన జీవితంలో ఉండేటువంటి నిత్యకృత్యాల వల్ల కానీ ఎలాగ ఆరోగ్యం కలుగుతుందో కట్టుబాట్లు, సాంస్కృతిక సాహిత్యమైనటువంటి అనేక రకాలైనటువంటి ప్రక్రియలు, అంటే ఏ పని చేస్తే ఎవరికి ఆరోగ్యం కలుగుతుంది, ఎలా ఆరోగ్యం కలుగుతుంది అనేటువంటి విషయాలు చాలా సుస్పష్టంగా సామాన్య జానపదులలో పండిత పామరజనకంగా వైద్యాన్ని చేరవేసినటువంటి మహర్షులు అలాగే ఋషులు సిద్ధులు ఎల్లవేళలా స్మరణీయులు. దేశం యొక్క వివిధ రకాలైనటువంటి ఇబ్బందుల వల్ల, అంటే పరదేశం యొక్క పాలన, పరప్రజల యొక్క పాలన, అంతేకాకుండా స్వాభిమానం చచ్చిపోవడము, పరహితమైనటువంటి కోరిక లేకుండా స్వార్థపరమైనటువంటి ఆలోచనల వల్ల పూర్వులు చెప్పినటువంటి ఆరోగ్య విధానాలని మనము తూర్పారబెట్టాం, అంటే గాలికి వదిలేసాం. కాబట్టి చాలామందికి ఈ మధ్యకాలంలో మన వాళ్ళు 100 సంవత్సరాలు హాయిగా బతికారు, 120 సంవత్సరాలు హాయిగా బతికారు అని కథలు చెప్పుకుంటున్నాం. కానీ ఆ 100, 120 సంవత్సరాలు వాళ్ళు ఏ విధంగా బతికారు, ఏ విధమైనటువంటి జీవన విధానాన్ని వాళ్ళు అవలంబించారు అనేటువంటి విషయాలు ఎవరికి స్మరణ రావట్లేదు. ఒకానొక సమయంలో చాలామంది వారి యొక్క ప్రవర్తనకి వారే సిగ్గు తెచ్చుకునేటువంటి స్థితిలో కూడా వెళ్ళిపోయారంటే ఎంత బాధాకరం. మన దైనందిన జీవితంలో నిత్యకృత్యాలలో ఏ వ్యక్తికి, ఏ ప్రాంతం వారికి ఎటువంటి ఆహార విహారాదులు ఉన్నాయో అటువంటివి అన్నీ కూడా ఆ ప్రాంతం వారికి ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితిని కల్పించేవని మాత్రం మర్చిపోవద్దు. ఆఖరికి కట్టుబట్ట కూడా ప్రాంతాన్ని బట్టి, పరిస్థితిని బట్టి, సాంప్రదాయాలను బట్టి మారుతూ ఉంటుంది.
దీనిని బట్టే వచ్చేటువంటి వ్యాధులు, సాధారణంగా ఉండేటువంటి వ్యాధులు, అలాగే అటువంటి వ్యాధులు కలిగినప్పుడు, ఏదైనా పరిస్థితుల్లో వ్యాధులు కలిగినప్పుడు ఎటువంటి చికిత్స చేస్తే లేదా ఎటువంటి ఉపాయాన్ని అనుసరిస్తే ఆ రోగం తగ్గుతుందో చాలా సుస్పష్టంగా ఆయా వైద్య గ్రంథాలలో ఆయా మహర్షులు లేదా సిద్ధులు అనేటువంటి వారు చెప్పడం జరిగింది. నోటికి సంబంధించినటువంటి రోగాలలో ప్రధానమైనటువంటి రోగం ఏమిటి అంటే నోరు పూత లేదా నోటి పూత. ఈ నోటి పూతకి సంబంధించినటువంటి విషయాలను మాత్రమే ఈరోజు మన ఎపిసోడ్లో చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే నోటి పూత ఉందనుకోండి, ఆ ఉన్నప్పుడు మనం తినేటువంటి ఆహారం యొక్క స్థితిని లేదా ఆహారం యొక్క మధురత్వాన్ని లేదా ఆహారం యొక్క సహజ స్వభావాన్ని మనం పూర్తిగా గ్రహించలేకుండా ఉంటాం. ఎందుకు నాలుక పూత కలుగుతుంది అని గనక మనం ఆలోచిస్తే కొన్ని ప్రధానమైనటువంటి కారణాలు సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పబడ్డాయి. ఉదాహరణకి శరీరములో అత్యధిక వేడి కలిగి ఉన్నప్పుడు లేదా విపరీత జ్వరాలు కలిగినప్పుడు, అంటే పిత్త సంబంధమైనటువంటి దోషంతో సాధారణంగా మనకి నాలుక అనేటువంటిది పూత కలుగుతుంది. అంతేకాకుండా జఠరాగ్ని సంబంధమైనటువంటి దోషం వల్ల, ఉదాహరణకి జీర్ణ సంబంధమైనటువంటి కొన్ని రోగాలలో, అంటే గ్యాస్ట్రిక్ అల్సర్స్ కానీ పెప్టైడ్ అల్సర్స్ కానీ, అంటే తీక్షణమైనటువంటి అగ్ని వల్ల ఆ పైనుండేటువంటి లేయర్ అనేటువంటిది కట్ అవుతుంది. అంటే వైటమిన్స్ లోపం వల్ల సాధారణంగా కొన్ని రకాలైనటువంటి నోటిపూతలు వస్తాయి. క్రిమి దోషంగా కూడా కొన్ని రకాలైనటువంటి నోటిపూతలు ఏర్పడుతుంటాయి. అంతేకాకుండా సరైనటువంటి విధానాలు లేకుండా నాలుక గీసుకునేటువంటి లేఖినులు ఏవైతే ఉన్నాయో వాటిని సవ్యంగా వాడుకోకపోవడం వల్ల, లేదా అత్యధికమైనటువంటి వేడి కలిగినటువంటి పదార్థాలను కానీ అతి శీతలమైనటువంటి పదార్థాలను కానీ ఒక్కసారిగా తీసుకున్నప్పుడు, లేదా భరించలేనటువంటి వేడిని కానీ భరించలేని చల్లదనాన్ని కానీ ఒక్కసారిగా మనం నోట్లోకి తీసుకున్నప్పుడు అటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా కటు లవణ సంయుక్తంగా ఉండేటువంటి క్షార పదార్థాలను తీసుకోవడం వల్ల కూడా నాలుక పూత పూస్తుంది. అంటే నాలుక మీద ఉండేటువంటి సున్నితమైనటువంటి పొర నాశనం అవుతుంది. ఈ విధంగా అనేక రకాలైనటువంటి వ్యాధులలో ముఖ్యంగా జఠర సంబంధమైనటువంటి రోగాలే సాధారణంగా చాలామందికి కలుగుతూ ఉంటాయి. మరి నాలుక పూత అనేటువంటి దానివల్ల మనం తినవలసినటువంటి ఆహారంలో ఉండేటువంటి ఆ మధురత్వాన్ని కానీ రుచిని కానీ మనం స్వయంగా అనుభవించలేనటువంటి పరిస్థితి. కడుపులో ఆకలి ఉంటుంది, నాలుకలో మంట ఉంటుంది, లేదా నాలుకలో బాధ ఉంటుంది. దీనికి సంబంధించి మన యొక్క బాధ ఎలా ఉంటుందంటే వర్ణాతీతంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి దాన్ని చాలా సింపుల్గా ఇంట్లో ఉండేటువంటి వస్తువులతో కనుక తగ్గించుకోగలిగితే అంతకన్నా అదృష్టం ఏమైనా ఉందా? దీనికి సంబంధించి సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి కొన్ని చిట్కాలను, సాధారణంగా ఇంట్లో వాడుకునేటువంటి గృహ వైద్యానికి సంబంధించినటువంటి సిద్ధ చిట్కాలని, అలాగే సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి కొన్ని రసౌషధాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సిద్ధ వైద్యంలో చాలా విషయాలకు సంబంధించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానం, అంటే ఏ వస్తువుని ఏ పరిస్థితుల్లో ఎలా వాడుకోవాలో వాళ్ళకి తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదేమో. మీకు ఎవరికైనా నాలుక పూత కలిగింది అంటే మీరు విశ్వామిత్ర వృక్షం దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేయాలి. ఏమిటి విశ్వామిత్ర వృక్షం అంటే ఏమిటంటే నారికేలము లేదా కొబ్బరి చెట్టు. సంస్కృతంలో విశ్వామిత్ర ప్రియ అని, విశ్వామిత్ర వృక్ష అని చాలా రకాలైనటువంటి పేర్లతో కొబ్బరి చెట్టుని చెప్పడం జరుగుతుంది. ఈ కొబ్బరి చెట్టు నాలుకకి సంబంధించినటువంటి పూతని తగ్గించడంలో అద్భుతమైనటువంటి దివ్య ఔషధి. దీనికి సంబంధించినటువంటి ప్రయోగం ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసుకుందాం. నాలుక పూత ఉండేటువంటి వారు లేత పాకుడిని, అంటే కొబ్బరికాయలో ఉండేటువంటి లేత పాకుడిని, అంటే అది వగరుగా తీయగా ఉండాలి, అలా ఉండేటువంటి పాకుడిని తింటూ ఉన్నట్లయితే నోటి సంబంధమైనటువంటి పూతలన్నీ తగ్గుతాయి. ఉదాహరణకి ఎక్కడైతే మహాస్రోతస్సులో అంటే నోటి నుండి పాయువు దాకా ఉండేటువంటి ఆ కెనాల్ ఏదైతే ఉందో, లేదా ఆహార నాళం ఏదైతే ఉందో అది మొత్తం అంతా కూడా శుద్ధి చేసేటువంటి తత్వము మనకి కొబ్బరి యొక్క లేత పాకుడులో ఉంది.
అంతేకాకుండా కొబ్బరి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి చిన్న లేత పిందెల్ని తీసుకుని అలాగ నవ్వులుతూ, అంటే చిన్న ముక్క తీసుకుని నవ్వులుతూ ఆ ఊట మింగినప్పుడు నాలిక మీద ఉండేటువంటి ఆ పూత అనేటువంటిది 2-3 మోతాదుల్లోనే తగ్గిపోతుంది. అంటే రోజుకొక్కసారి లేదా 2 సార్లు నేను చెప్పిన ఈ ప్రక్రియ చేసినట్లయితే నాలుక పూత అనేటువంటి తగ్గుతుంది. మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి ముదిరినటువంటి మామిడాకుని కనుక శుభ్రంగా నవ్వులుతూ ఆ ఊట మింగేమనుకోండి, అజీర్ణ దోషం వల్ల కలిగినటువంటి లేదా మాంసము అధికంగా తినడం వల్ల కలిగినటువంటి నాలుక పూతలో అద్భుతంగా పనిచేస్తుంది. మనకి పాతది ఒక సామెత ఉంది, అదేమిటంటే మాంసం మామిడికాయ మాట్లాడితే లెంపకాయ అని. మాంసం తినడం వల్ల అత్యధికమైనటువంటి ఇండైజెషన్ ప్రాపర్టీ అనేటువంటిది ఏర్పడడం వల్ల నోటుపోత అనేటువంటిది వస్తుంది. లేదా మాంసాహారంలో బి విటమిన్కి సంబంధించినటువంటి డెఫిషియన్సీ, అంటే మనకి సాధారణంగా మాంసాహారం తినేవారిలో బి విటమిన్ లోపం అధికంగా ఉంటుందని మనకి ఆధునిక పరిశోధనకారులు చెప్తూ ఉన్నారు. ఇదే విషయాన్ని సిద్ధ వైద్య గ్రంథాలలో కూడా మనం దర్శించవచ్చు. వారు కూడా ఏం చెప్తున్నారు, ఒకవేళ కనుక మాంసాహారం తినటం వల్ల మీకు కనుక నోటిపోత వస్తే మామిడాకు యొక్క రసాన్ని మీరు పుక్కిట పట్టి జాయిగా తింటూ ఉన్నట్లయితే ఆ దోషం పోతుంది. ఈ మామిడాకులో ఉండేటువంటి ఆ కషాయ రుచి లేదా వగరు రుచి, కొద్దిగా లవణ రుచి అనేటువంటి వాటి వల్ల నాలుక మీద ఉండేటువంటి పూత సవ్యంగా జరిగి నాలుక చాలా తేలికగా సుస్పష్టంగా ఉంటుంది. అంతేకాకుండా పోక చెక్కని ఎవరైతే రెగ్యులర్గా వాడుతూ ఉంటారో, అంటే పోక చెక్క అంటే ఇక్కడ సున్నంలో ఉడకబెట్టినటువంటి పోక చెక్క కానీ నీటిలో ఉడకబెట్టిన పోక చెక్క కానీ కాదు, పచ్చి పావు చెక్క అంటే మనకి మిఠాయి కిల్లుల్లో వాడేటువంటి చెక్కలో పచ్చి చెక్క ఉంటుంది. ఆ చెక్కని తీసుకుని బుగ్గన పెట్టుకుని జాయిగా ఊట మింగుతూ ఉన్నట్లయితే నోటికి సంబంధించినటువంటి పూత, అంటే నాలుక పూత ఏదైతే ఉందో ఆ పూత తగ్గుతుంది. మీ అందరికీ తెలుసు కవిరి అనేటువంటి ఒక ద్రవ్యం, దీన్నే కాచు అని, చండ్ర చెట్టు యొక్క సారమని పిలుస్తూ ఉంటారు. ఇది సాధారణంగా కిల్లీల్లో వాడేటువంటి ప్రధాన ద్రవ్యాలు అదొకటి. ఈ కవిరిని నాలుకకి పైపూతగా కొంచెం రాస్తూ ఉన్నట్లయితే నాలుక సంబంధమైనటువంటి నోటుపోత ఏదైతే ఉందో అది చాలా తొందరగా తగ్గిపోతుంది. అంతేకాకుండా మన ఏరియాస్లో లేవు, కానీ కొన్ని ఏరియాస్లో ఖర్జూరపు చెట్లు అధికంగా ఉంటాయి. ఈ ఖర్జూరపు చెట్టు యొక్క పువ్వులని బాగా నవ్వులుతూ ఉన్నట్లయితే 2-3 మోతాదుల్లోనే మనకి నోటుపోత అనేటువంటిది తగ్గిపోతుంది. అంతేకాకుండా మాచికాయ అనేటువంటి ఒక కాయ ఉంటుంది. అది చూడటానికి ఎలాగ ఉంటుందంటే చిన్న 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 ముళ్ళు కింద ఉండి చాలా గులిక్కాయ అంత సైజులో మనకి మాచికాయ లభ్యమవుతుంది. ఈ మాచికాయని గంధం సాన మీద వేసి కొద్దిగా నీటితో గంధం కింద రాసి నాలుకకి పూర్తిగా పూచినట్లయితే కేవలము 2 మోతాదుల్లోనే నాలుక పోతంతా పోతుంది. ఈ నాలుక పోత ఉండేటువంటి వారు అలాగే పెదాలు ఈ నోరు యొక్క మూలల్లో కనుక ఎవరికైతే పగులు వస్తాయో వారికి ఈ మాచికాయ గంధం అనేటువంటిది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ప్రకృతిలో ఉండేటువంటి సుగుణము లేదా రోగాన్ని తగ్గించేటువంటి తత్వాన్ని ఋషులైనటువంటి మహర్షులు అలాగే సిద్ధులు కూడా చాలా అద్భుతంగా ప్రతి విషయాన్ని చాలా సుస్పష్టంగా చెప్పడం అనేటువంటిది కేవలము భారతదేశం యొక్క దేశీయ సంపద విధానమైనటువంటి లేదా దేశీయ వైద్యమైనటువంటి సిద్ధ వైద్యము అలాగే ఆయుర్వేద వైద్యములోనే ఉందంటే అతిశయోక్తి కాదు. జీవితంలో ఏ విధంగా ఉంటే ఆరోగ్యకరమైనటువంటి స్థితి కలుగుతుంది అని వారు చేసినటువంటి ప్రయోగాలు ఇన్ని అని చెప్పటానికి ఎవ్వరికీ తరం కాదు. అంటే సిద్ధులని మనము అనుసరిస్తూ ఉన్నట్లయితే మన అవసరాలను తీర్చేటువంటి స్థితి ఏ ద్రవ్యంలో ఉందో, ఏ మొక్కలో ఉందో, ఎలాగ దానిని వాడటం వల్ల ఎటువంటి ఆరోగ్యం కలుగుతుందో వారు సూత్రాల రూపంలోనూ అలాగే మూలికాపరమైనటువంటి చిట్కాల రూపంలోనూ అలాగే ఔషధాల రూపంలో కూడా మనకి చెప్పడం జరిగింది. చాలామందికి ఇప్పుడు వచ్చేటువంటి డౌట్ ఏమిటంటే సిద్ధ వైద్యంలో కేవలం మూలికలేనా, ఇంకేమీ చెప్పలేదా అనుకుంటూ ఉంటారు. కానీ దానికోసం కూడా వారు ప్రత్యేకమైనటువంటి కొన్ని ఔషధాల్ని చెప్పడం జరిగింది. ఉదాహరణకి పటిక లేదా పొటాషాలం, మన ఇంటికి దిష్టి కోసం కట్టుకునేటువంటి పటిక యొక్క చూర్ణాన్ని గోరువెచ్చని నీటిలో కలిపి, ఎంత మోతాదు? 100 ml నీళ్ళలో ఒక 3 గ్రాములు లేదా 2 గ్రాములు పటిక చూర్ణం వేసి బాగా కలిపి ఆ నీటితో కనుక నోరు పుక్కులిస్తూ ఉన్నట్లయితే ఒక 4-5 సార్లకే మనకి నోటి సంబంధమైనటువంటి పూతలన్నీ కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా రసౌషధాలలో మనకి హేమసుందర రసము, దాన్నే సిద్ధ వైద్యంలో స్వర్ణవంగము అని పిలుస్తూ ఉంటారు. ఇది తగరము, రసము, నవాసారము, పటికలతో తయారు చేస్తూ ఉంటారు. ఇది కూపీ పక్వ రసాయనం కింద వారి యొక్క పరిస్థితుల్లో తయారు చేస్తూ ఉంటారు. అంటే మందు విధానం అనేటువంటిది నేను ఇప్పుడు చెప్పడానికి ఇష్టపడట్లేదు, ఎందుకనంటే ఇది వైద్యులకు సంబంధించినటువంటి విషయం కాబట్టి సామాన్య జనానికి తయారీ విధానం అనేటువంటిది అవసరం లేదనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే మార్కెట్లో అనేక కంపెనీల వాళ్ళు హేమసుందర రసం అనేటువంటి దాన్ని తయారు చేస్తున్నారు, విరివిగా మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. కాబట్టి దీని తయారీ విధానం గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరి దీన్ని నోటి పూతలలో ఏ విధంగా వాడుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఎవరికైతే నోటికి సంబంధించినటువంటి రోగం ఉందో వారు హేమసుందర రసాన్ని 500 మిల్లీగ్రామ్ మోతాదు తీసుకుని కొద్దిగా పంచదార, కొద్దిగా నెయ్యి కలిపి పేస్ట్ కింద తయారు చేసుకుని దాన్ని నాలుకంతా రాసుకుని జాయిగా ఆ ఊట మింగాలి. అలా మింగినప్పుడు నాలుక మీద ఉండేటువంటి క్రిమిదోషం తగ్గుతుంది, జఠర సంబంధమైనటువంటి వేడి వల్ల కలిగినటువంటి దోషం తగ్గుతుంది, విటమిన్ డెఫిషియన్సీ వల్ల కలిగినటువంటి రోగము తగ్గుతుంది. అంతేకాకుండా అన్ని రకాలైనటువంటి నోటుపోతల ఎందును ఈ మందు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది చూడటానికి బంగారంలాగా ఉంటుంది కాబట్టి దీనికి హేమసుందర రసం అనేటువంటి పేరుతో పిలవడం జరిగింది. మరి నోటిపోతకి సంబంధించినటువంటి కొన్ని మూలికల యొక్క ఉపయోగాలు అలాగే కొన్ని రకాలైనటువంటి చిట్కాలని ఈనాడు మన ఎపిసోడులో మనం తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడులో మరొక గొప్ప విషయం గురించి, సిద్ధ వైద్యంలో దాని యొక్క ప్రాముఖ్యత గురించి మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి Arogyame Mahabhagyam కార్యక్రమం. నమస్కారం.